మన ఐదు అదే చెప్తున్నా, మన ఐదుగురు
నమస్కారం అండి.
ముందుకు రా.
నా పేరు చన్నంశెట్టి చక్రపాణి, రిటైర్డ్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్, గుంటూరు నుంచి వచ్చాం. మా నేటివ్ కోరుకొల్లు. ఇది వరలో ప్రజలకు సేవ చేయాలని చెప్పి చిరంజీవి గారు ప్రజారాజ్యం అనే పార్టీని పెట్టారు. ఆ ప్రజారాజ్యాన్ని చాలామంది ఆ ప్రజారాజ్యాన్ని అణగదొక్కాలని చెప్పి చిరంజీవి గారిని అన్పాపులర్ చేయాలని చెప్పి అది కాంగ్రెస్ వారు కానివ్వండి, తెలుగుదేశం కానివ్వండి, దాన్ని అంతముఖం చేయటానికి ప్రయత్నం చేశారు. అయితే పవన్ కళ్యాణ్ గారు తన అన్నగారు పెట్టిన పార్టీని ప్రజారాజ్యం, ప్రజ అంటే జనం, రాజ్యం అంటే సేన, జనసేన, జనసేన అంటే మరో పేరు మన ప్రజారాజ్యానికి. ఆ జనసేన స్థాపించి పన్నెండు సంవత్సరాలు అయింది. అంటే పుష్కర టైం. ఈ పుష్కర టైంలోనే ప్రజా జనసేన స్థాపించి భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో అందరినీ కలుపుకుని ఒక కాపులే కాదు అన్ని కులస్తులు కూడా సపోర్ట్ చేసి ఇటువంటి నాయకుడు మాకు కావాలి అనేది జనసేనని నిలబెట్టారు. ప్రపంచ స్థాయిలో కూడా నాయకులన్నీ ఇట్లా ఉండాలి, నిజాయితీ అంటే ఇట్లా ఉండాలి, ధైర్యం అంటే ఇట్లా ఉండాలి, పార్టీ అంటే ఇట్లా ఉండాలి. మిగిలిన రాజకీయ నాయకుల్లాగా ధనాన్ని ఆశించి కానీ మరొకటి ఆశించి కానీ ఆయన పార్టీ పెట్టాల, ధనం ఖర్చు పెడతా ఉన్నాడు. కోటీశ్వరులు చాలా మంది ఉన్నారు ఇది మన ఆంధ్రాలో, ఏ కోటీశ్వరుడు కూడా పెట్టలా. కానీ కష్టపడి సంపాదించిన డబ్బు పేదలకు కానివ్వండి, లేదా అనారోగ్యం ఉండే వాళ్ళకి కానివ్వండి, తీసి ఖర్చు పెడతా ఉన్నారన్నమాట. ఏమి లెక్క చేయకుండా అట్లా ఖర్చు పెట్టే వాళ్ళు ఎవరు లేరు. అందుకని ముందు రాబోయే కాలంలో డిప్యూటీ మినిస్టర్ మినిస్టర్ కాదు, ఆయన్ని ముఖ్యమంత్రిగా చూడాలని ఒక కాపులే అన్ని వర్గాలు కూడా కోరుకుంటా ఉన్నాయి. అందుకని మనందరూ కూడా వీర మహిళలు కానివ్వండి, అది జన సైనికులు కానివ్వండి, అన్ని కులస్తులు కూడా ఇర్రెస్పెక్ట్ ఆఫ్ క్యాస్ట్ అందరూ కలిసి ఆయన్ని ముఖ్యమంత్రి చేయాలని కోరుకుంటూ ఉన్నారండి. నమస్కారం అండి. Thank you.